ఈ సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. కాంకేరొచ్చుకోదానికతో నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి తొంభై దశకమ తుపాకీ తూటాలు తేల్రి జన కాంకేదానికతో మారోజు వీరన్న తుపాకీలకి రాజ్యాధికారం ఆయని తాండువాన్ రాన్ గామువాన్ రాన్ మండల స్థాయి మా జాతాన్ని జనాలను చైతన్యం కర్ణోకదానికి హుయిజోకొన సంగమ నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి. ఈ నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి ఏట వందలాది సంఘాలు తయారీ పణాన్ కేవలం జనాలను చావన సమస్య పేరు కావచ్చు, పోరాటాల పేరు కావచ్చు, స్వతంత్ర ఆయోజనాతి అభ్యర్థులు దాదాపుగా ఈ పోరాటం కర్రికతో ఇరవై ఇరవై సంవత్సరాలకి కేవలం నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి చంద్రబాబు నాయుడు మాలం, వైఎస్ రాజశేఖర రెడ్డిని మాలం, అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాలు పోరాటం కేసీఆర్ మాలం, అబ్ చదివే రేవంత్ రెడ్డిని మాలం. ఈ సంఘం బలం కానీ బలహీనత కానీ సే మాలం. వాస్తవం కానీ దానికదో మండల స్థాయి మా నేను చాలా చాలా బలోపేతం కరణ అవసరాలు సార్. ఆజన ఇరవై సంవత్సరాల ఒక నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి एक రాజకీయ పార్టీ కూడా అవతారం ఎత్తే దిశగా జాము పణ కేవలం జారేర్నాం కేదాని కాయలు ఇస్లాం దగ్గర గారు సంఘ నాయకులు. ఇది చాలా చెడ్డు అభిప్రాయం. రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో ఆపని తర్వాత అదే దశకం తర్వాత అప్పుడు వారసులు చావనుకోవడానికి అప్పుడు గట్టి పునాది అనేది గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గాలు చాలా బలం కడతాని కర్మీయ సందర్భాలు కట్టడానికి వచ్చాయి. అవి ఏదైనా కొత్తగా కమిటీ ఏర్పడితే పాత కమిటీని రద్దు చేయలేరు కాబట్టి ఈ నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి ఎవరైతే అధ్యక్షులు ఉండే బుధస్కంధాల మీద లచ్చుకో చాలా బలోపేతంగా కర్మగమ సందర్భాలు కట్టడానికి వచ్చాయి. ఆజన జాతీయ గోర్బోలి విషయం కావచ్చు, అదే కొత్తగా రాష్ట్ర ప్రభుత్వానికి ఏర్పడిన మంత్రి పదవి కావచ్చు, ఏ పోరాడే సందర్భాలు రాష్ట్ర కాబట్టి. అదేవిధంగా ఏమా పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి సంఘమే భుజస్కంధాల మీద పాడలేతాని ఊరు కామ్ కర్రచుకో వాళ్ళు గుర్తించుకునే సందర్భం కూడా కట్టలేదు. ఏకి మనుషులు కాంకో వాళ్ళ కానీ ఏం కరతో తప్పు ఎలా ఓన్ కరతో తప్పు చేసుకోదానికతో నీతి నిజాయితీగా కామ్ కర్రే ఆద్మీ आपण हातेది आपण దూరం కరలే పరిస్థితి છે. कहाँ से కదానికతో సైదా రోజు आज कतराको आदमी आज कतराको आदमी जा रहे थे. నీతి నిజాయితీగా జాతి గురించి కామ్ करे वाला आदमी एक లంబాడాల ఏమి దానికతో एक సమస్య కది ఆయుష్ దానికతో పది మంది జాతాని సాల్వ్ करे వ్యక్తులు చాలా ఇంపార్టెంట్. కావాల్సిన దానికతో కేవలం एक ఐడెంటిటీ కార్డు మరాలే దాని वो కొట్టాసుకో లేకపోతే ఉండరాసుకో ఓ విధంగా కరెక్ట్ చేయి.
गणेश.
గణేష్ కదిరో ఇండియాలో
अरे
కాయక దానికి తాత ఏమో సేమ్ సమన్వయ కర్త కరు. అయితే ఏమా ఎవరు శంకర్ శంకర్ నాయక్ శంకర్ నాయక్ కావచ్చు జరుగుతాం బాయో సే మాయావో కోప తాపాలు చేయండి. సరే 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 ఏది మా కేరళ కాయక దాని కదా ఈ సంఘం సవాబు ఈ యాజన అధ్యక్షుడు సేర్ అభిప్రాయాలకి సేర్ ఇష్టానుసారంగా సేర్ అనుకూలంగా సేర్ నచ్చకపోని వ్యక్తిన ఎన్నిక కర్లో జాతీయ ఏ బలమైన నాయకుడు చక్కదానికే కెరావణ దానికన్నా కేరొచ్చు. ఏమా కాయక దానికైతే ఏకి స్వార్థం ఏకి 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 మనసు గాలే దానికి కామ్ మత్ కరో. నీతి నిజాయితీగా కామ్ కరే వ్యక్తులన దేవుని దానికి మనసారా కేరొచ్చు. అదేవిధంగా మండల స్థాయి, జిల్లా స్థాయి, గ్రామ స్థాయి ఏ జాతాని బలోపేతం కరాన్ ఏ వేదిక నంగారాదేవి లంబాడీల పోరాట సమితి ఏ మీటింగ్ పిలుపు దినికే దానికతో వందలాది వేలాది మంది ఆలోక దానికి కూడా ఈ విధంగా తయారు కర్ణాటక దాని సందర్భం చక్కడానికి మాకు కేరవచ్చు. అదేవిధంగా అద దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ఏ గణేష్ నాయక్ అనే వ్యక్తి ఈ రాష్ట్ర అధ్యక్షుడు కర్తాని చాలా బలోపేతం. ఇప్పుడు సందర్భంగా యాభై ప్లాట్ఫామ్ గురించి ఈ ప్లాట్ఫామ్ యొక్క రానున్న రోజుల్లో ఓ చలావాది కూడా ఆ విధంగా వేడుక దానికి కేలేరొచ్చు. ఈ అవకాశం గురించి మా భాయి సేమ్ రామ్ రామ్ కేతో. జై సేవాలాల్, జై జై సేవాలాల్, జై భీమ్, జై జై భీమ్.